జీఎస్టీపై మండలస్థాయి అధికారులతోవీడియో కాన్ఫరెన్స్ ద్వారామాట్లాడిన ప్రకాశంజిల్లా కలెక్టర్, పాల్గొన్న జాయింట్ కలెక్టర్ మరియు అధికారులు, ప్రభుతులు.
సో అల్టిమేట్గా కన్జ్యూమర్కి వెళ్ళేటప్పటికి ఆ వస్తువు 10 రూపాయలది వస్తువు ప్రొడక్షన్ చేస్తే కన్జ్యూమర్కి వెళ్ళేటప్పటికి 15 రూపాయలు అవుతుంది. సో ఈ 5%లోకి ఇప్పుడు నిత్యావసర వస్తువులకి 90% ఆఫ్ the నిత్యావసర వస్తువులన్నీ కూడా ఈ 5%కి వచ్చింది. ఇంతకుముందు 12% ఉన్నాయని కూడా ఇప్పుడు 5% అయింది. సో ఇంతకుముందు 28%, 18% ఉన్నాయని కూడా మనకి 12%కి వచ్చింది. ఏదైనా డీమార్ట్కి కానీ లేదంటే మనకి ఈ సూపర్ మార్కెట్స్లో మనం వెళితే అక్కడ సూపర్ మార్కెట్స్లో మనకు తెలుస్తుంది మొత్తం టోటల్గా బిల్ అంత వేసిన తర్వాత కింద సిజిఎస్టీ, తర్వాత ఎస్జిఎస్టీ అని చెప్పేసి రెండు రకాలు, అంటే state GST and central GST అని చెప్పి ఆ ట్యాక్స్ కూడా వేస్తే ఒకేసారి మనం అదిరిపోతాం. ఏం చేద్దంటే నేనేమో తిన్నదేమో 200 తిన్నాను, దాని మీద 18% అని అంటే కనుక ఆల్మోస్ట్ 18 రూపాయలు మనం ట్యాక్సే ఇవ్వాల్సి వస్తుంది 200కి. సో ఇట్లాగా మనకి ట్యాక్సెస్ చాలా ఎక్కువగా ఉండడం వల్ల కన్జంప్షన్ కూడా మనం ఏం చేస్తాము, ఎందుకు అన్నెసరిగా 1000 రూపాయలు ఖర్చు పెడతాము, ఇంత ట్యాక్స్ ఇంత అయిపోతుంది కాబట్టి ఒక మనం కన్జ్యూమ్ చేయగలిగినప్పటికీ కూడా తగ్గించేస్తాం, కన్జంప్షన్ అనేది కూడా రెడ్యూషన్ అయిపోతుంది.